Most trending raw mango పట్టు సారీ కలెక్షన్ లో ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్ తో వచ్చేసామండి. ఎంత గ్రాండ్ గా ఉందో డిజైన్ అయితే. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా న్యూ కాంబినేషన్స్ చాలా బాగుందండి. టమాటా పింక్ షేడ్ కి బేబీ పింక్ అండి. చాలా బాగుందండి కలర్ కాంబినేషన్ అయితే. ఆల్ ఓవర్ శారీ కూడా రిచ్ గా జాల్ వీవింగ్ డిజైన్ అయితే ఇచ్చేసారు. Premium quality. This is contrast rich brocade pallu. All over saree. Saree మొత్తం కూడా చూడండి, ఎంత బ్యూటిఫుల్ డీటెయిలింగ్ అయితే ఇచ్చేసారు. గోల్డ్ అండ్ సిల్వర్ జరీతో హైలైట్ చేశారు. షోల్డర్ బోర్డర్ నీట్ ఫినిషింగ్ అండి. అండ్ పల్లు, rich brocade blouse. Grab it soon. Hi, most trending raw mango పట్టు సారీ కలెక్షన్ బ్యూటిఫుల్ డిజైన్ తో వచ్చేసామండి. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. మంచి స్నఫ్ కి ఆనియన్ పింక్ షేడ్ తో వచ్చేసింది. అండ్ శారీ ఆల్ ఓవర్ కూడా చాలా గ్రాండ్ గా రిచ్ జాల్ వీవింగ్ డిజైన్ అయితే ఇచ్చేసారు. శారీ మొత్తం కూడా చూడండి, ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. మెయిన్లీ కలర్ కాంబినేషన్ చాలా హైలైట్ అండి. And this is the brocade pallu. All over saree చాలా గ్రాండ్ గా ఉందండి శారీ మొత్తం కూడా. అండ్ ఫ్యాబ్రిక్ కూడా మంచిగా ఫుల్ లైట్ వెయిట్ ఉంది, జాల్ వీవింగ్ డిజైన్ తో, గోల్డ్ అండ్ సిల్వర్ జరీతో. And this is the shoulder border. Full light weight అయితే ఉందండి. రిచ్ గా ఉంది శారీ మొత్తం. ఈ ఫెస్టివల్ కి అయితే perfect collection. And this is the rich brocade pallu. Wow, blouse కూడా మనకి గ్రాండ్ గా రిచ్ బ్రొకెట్ బ్లౌజ్ అయితే ఇచ్చేసారు. Grab it soon. Hi, most trending raw mango పట్టు శారీ కలెక్షన్ లో ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్ తో వచ్చేసామండి. ఆల్ ఓవర్ శారీ కూడా గ్రాండ్ గా రిచ్ జాల్ వీవింగ్ డిజైన్ ఇచ్చేసారు. కలర్ కాంబినేషన్ చూడండి, బ్రిక్ మెరూన్ కి పీచ్ కాంబినేషన్స్, షేడ్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ తో వచ్చేసిందండి. అండ్ డిజైన్ కూడా న్యూ డిజైన్ తో అయితే వచ్చేసింది. Grand design, contrast rich brocade pallu. Wow, saree all over combinations అయితే చాలా డిఫరెంట్ షేడ్స్ తో వచ్చాయండి. శారీ మొత్తం కూడా గ్రాండ్ గా జాల్ వీవింగ్ డిజైన్ అయితే వచ్చేసింది. And this is the shoulder border. Saree light weight గా ఫ్లోయీగా ఉంటుంది. పల్లు రిచ్ బ్రొకెట్ పల్లు అండి. బ్లౌజ్ కూడా మనకి గ్రాండ్ గా రిచ్ బ్రొకెట్ బ్లౌజ్ అయితే ఇచ్చేసారు ఇన్ కాంట్రాస్ట్ షేడ్స్ తో. Grab it soon.